ఆత్మీయతలో ఎదుగుతున్నామని పడిపోతున్నామని ఎలా తెలుస్తుంది? తెలీదంటారా? ఆకలేస్తుంది భోజనం చేయాలని తెలీదా? నిద్ర వస్తుంది పడుకోవాలని తెలీదా? మాట్లాడరే, తెలుస్తుందా లేదా? ఇది అంతే. ఇది సేమ్ టు సేమ్ సింటమ్స్ అలాగే ఉంటాయి. ఎలా ఉంటాయో ఆత్మీయతలో ఉన్నాను అనడానికి సింటమ్స్ ఏమిటో, ఆత్మీయతలో పడిపోతున్నాను అనడానికి దానికి వ్యతిరేకమైన సింటమ్స్ ఉంటాయి. అర్థమవుతుందా? ఎదగడానికి ఏం పని చేస్తున్నాయో పడిపోవడానికి దానికి విరోధంగా ఉంటాయి అన్నమాట, దానికి వ్యతిరేకంగా ఉంటాయి అన్నమాట. అవి గుర్తుంచుకోవాలి మీరు. ఆమేన్. కాబట్టి జాగ్రత్తగా నేను చెప్పే విషయాలను చెవిని పెట్టండి. ప్రతి ఒక్కరు కూడా చెవిని పెట్టాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇంకొకసారి చెప్పండి, హల్లెలూయా. ఆత్మీయతలో ఉన్నాను అనడానికి, ఆత్మీయతలో నేను ఎదుగుతున్నాను అనడానికి కొన్ని విషయాలు చెప్తాను. అంటే దాన్ని ఏమంటారంటే గుణాలు అనుకోండి, లక్షణాలు అనుకోండి, లక్షణాలే అనుకోవాలి. సింటమ్స్ అంటే లక్షణాలే కదా, అవునా? లక్షణాలని ఆంగ్లంలో ఏమంటామంటే సింటమ్స్, తెలుగులో లక్షణాలు. స్తోత్రం చెప్పాలి. కామెర్లకి లక్షణాలు, జ్వరానికి లక్షణాలు, కరోనాకి లక్షణాలు. కరోనా లక్షణాలు ఉన్నాయి ఇప్పుడు ఎవరికైనా? చాలామందికి ఉన్నాయి. రొంపడితే రుచి తెలీదు, వాసన తెలియదు, మరి అవి కరోనా లక్షణాలే. దేవునికి మహిమ కలుగును గాక. లేకపోతే హార్ట్ ప్రాబ్లం అయితే ఈ లక్షణాలు. హార్ట్ అటాక్ రావడానికి హార్ట్ అటాక్ రావడానికి లక్షణాలు ఉంటాయి ఉండవా? ఎడం భుజం లాగేస్తుంది చెయ్య, అవునా? చెమటలు పట్టేస్తాయి, చెమటలు. ఈ ఎడం భుజం ఓ లాగేస్తూ ఉంటుంది. కొన్ని లక్షణాలు ఉంటాయి, అవి సింటమ్స్ అన్నమాట. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే ఇంకా మనలో అవయవాలు ఏమైనా పాడైపోతే దాని లక్షణాలు ఉంటాయి. ఒకవేళ లో జ్వరం ఉంటే దాని లక్షణాలు ఏంటి? ఆకలేదు, ఆకలేదు, భోజనం తినాలనిపించదు, ఆ నీరసం వచ్చేస్తుంది, పైకి జ్వరం కనబడదు. దాన్ని ఏమంటారంటే లో జ్వరం అంటారు. లో నుండి కథలు నడిపేస్తుంది అనమాట. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే మనలో కూడా చాలామంది భక్తి పరుల విషయంలో, ఆత్మీయుల విషయంలో లోపలుండి కథలు, పైకి మాత్రము ప్రార్థన చేసుకుంటున్నాను కదా, వాక్యం వింటున్నాను కదా, దేవుని సన్నిధికి ఏదో వెళ్తున్నాను కదా, ఇలా బాగానే ఉంటుంది. కానీ లోపల లోజరంలాగా లోపల ఉంటుంది ఆత్మీయ వెలితి, అది కనబడదు బయటికి, అది కనబడదు. అది చాలా ప్రమాదకరమైన విషయం అన్నమాట. దేవునికి మహిమ కలుగును గాక. రైట్, గుర్తుంచుకోండి, కొన్ని విషయాలు చెప్తున్నాను. నిజంగా నీవు ఆత్మీయతలో ఎదుగుతుంటే, ఆత్మీయతలో గనక నువ్వు ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి వెళ్ళాలనుకుంటే, ఆ ఆత్మీయ శిఖరాలను నువ్వు అందుకోవాలనుకుంటే, నేను ఆత్మీయతలో ఉన్నాను అనడానికి మొట్టమొదటిగా నీలో ఉండే లక్షణం ఏంటంటే, ఆ సింటమ్స్ ఏంటంటే, దేవునికి, దేవుని సన్నిధికి, వాక్యానికి, ప్రార్థనకి మొదటి స్థానం ఇస్తావు. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి, మొదటి స్థానం అన్నమాట. ఆ స్థానాన్ని ఇంకొకరికి అర్పించం. దేనికి? లోక సంబంధమైన దాన్ని దేనికి అర్పించం. మొదటి స్థానం అన్నమాట. దేవునికి మొదటి స్థానం ఉంటుంది నీలో, దేవుని తర్వాతే అన్నట్లుగా. తర్వాత వాక్యానికి మొదటి స్థానం ఉంటుంది. అంటే వాక్యం తర్వాత స్థానం ఏంటంటే వాక్యం. వాక్యం ద్వారానే కదా మనం బ్రతికేది. ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా వాక్యాన్ని బట్టి దాన్ని సరిచేసుకోవాలని చూస్తాం. దీన్ని బట్టి మనము ఎలాగ ఈ సమస్యను పోగొట్టుకోగలుగుతాం, ఈ కష్టాన్ని ఎలా పోగొట్టుకోగలుగుతాం, ఈ సమస్యను ఎలా పోగొట్టుకోగలుగుతాం అని వాక్యాన్ని వెతుకుతూ ఉంటాం, వాక్యాన్ని ఎత్తుపడుతూ ఉంటాం. దేవుడు ఏం మాట్లాడతాడు ఈ విషయమై, ఈ కష్టం విషయమై ఏం మాట్లాడతాడు, ఈ సమస్య విషయమై ఏం మాట్లాడతాడు, ఈ శోధన విషయమై ఏం మాట్లాడతాడో దేవునికి అవకాశం ఇద్దాం. మన సొంత నిర్ణయాలు కాదు. ఈ ప్రాబ్లంను బట్టి, ఈ ఆలోచన బట్టి సొంత నిర్ణయాలు కాదు, దేవునికి ఇద్దాం అవకాశం. దేవుడు ఏ విధంగా ఆయన సహాయం చేస్తాడో ఆయనే చేస్తాడు. అందుకని దేవునికి అవకాశం ఇద్దామని పూర్తిగా ఆ సమస్యను తీసుకెళ్ళి, ఆ కష్టాన్ని తీసుకెళ్ళి దేవుని చేతిలో పెట్టి వాక్యము ద్వారా వచ్చే సమాధానం కొరకు ఎదురు చూస్తాం. ఈ లక్షణాలు నీలో ఉన్నాయో లేవో చూసుకో చూసుకో. ఆత్మీయతలో ఎదగడానికి మొదటి లక్షణం, మొదటి స్థానం దేవునికి ఇస్తావు. మొదటి స్థానం ఎవరికి ఇస్తావు? తల్ల క్రిందులైపోయిన భూమి, ఆ స్థానం ఇంకొకరికి ఇవ్వవు నువ్వు. స్తోత్రం చెప్పండి. మొదటి స్థానం ఎప్పుడైతే నువ్వు దేవునికి ఇచ్చావో అప్పుడు నీలో అన్ని విషయాల్లో కూడా దేవుడు హెచ్చించబడతాడు, వాక్యం హెచ్చించబడుతుంది, ప్రార్థనకి సమయం ఏర్పడుతుంది. అర్థమవుతుందా? దేవుని సన్నిధికి రావడానికి ఎలాంటి ఆటంకాలు ఉండవు. ఉన్నా కూడా వాటిని నువ్వు పట్టించుకోవు. ఎందుకంటే మొదటి స్థానం ఎవరికి ఇచ్చావు?
అప్పుడు తలపోటు ప్రార్థనకి వెళ్ళకుండా ఆపదు, బలహీనత ప్రార్థనకి వెళ్ళకుండా ఆపదు, సమస్య ప్రార్థనకి వెళ్ళకుండా ఆపదు, కష్టము ప్రార్థనకి వెళ్ళకుండా ఆపదు, ఆర్థికపరమైన ఒత్తిడి ప్రార్థనకి వెళ్ళకుండా ఆపదు, వస్త్రహీనత ప్రార్థనకి వెళ్ళకుండా ఆపదు. ఎందుకంటే నువ్వు ప్రార్థనా సన్నిధికి విలువిస్తావు కాబట్టి. అవన్నీ కారణాలు అవ్వ. ఇంకా దేవుని సన్నిధికి వెళ్ళకపోవడానికి అవన్నీ కారణాలుగా ఉండవు. అవన్నిటిని ఏం చేస్తావంటే పక్కకు త్రోసేస్తావు. స్తోత్రం చెప్పండి. బ్రతుకుట క్రీస్తే, సావైతే లాభమే. ఇంకా అవన్నీ పక్కకు త్రోసివేయబడతాయి. ఇంకా అవన్నీ కూడా ఒక కారణాలుగా, అడ్డులుగా, షాకులుగా నీ జీవితంలో కనబడవు కనబడవు. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇది మొదటి లక్షణం ఆత్మీయతలో ఎదుగుతున్నామనడానికి. ఇంకొకటి కూడా చెప్తున్నాను. ఈ మొదటి లక్షణంలో నాలుగు చెప్పాను. ఒకటి, దేవునికి మొదటి స్థానం ఇస్తావు. రెండు, సన్నిధికి, వాక్యానికి, ప్రార్థనకి. ఈ నాలుగు విషయాలు మొదటి లక్షణం. ఆత్మీయతలో ఉన్నాననడానికి మొదటి లక్షణంలో ఈ నాలుగు ఉంటాయి. అర్థమవుతుందా? వాక్యం కొదువుగా అనిపించేసరికి నీకు కొదువేదో కనబడిపోద్ది. ఈరోజు ఏదో వెలితిగా ఉంది నా జీవితంలో. అవును, సన్నిధికి వెళ్ళలేదు, వెలితి కనబడుతుంది. వాక్యం వినలేదు, వెలితి కనబడుతుంది. ప్రార్థన చేయలేదు, వెలితి కనబడుతుంది. అర్థమవుతుందా? వెలితి కనబడుతుంది. ఈ వెలితి ఎప్పుడైతే నీ జీవితంలో కనబడిందో అప్పుడు నీకు అర్థమైపోతుంది, నేను పడిపోతున్నాను అని, నేను దేవునికి దూరం అయిపోతున్నాను అని నీకు అర్థమైపోతుంది. గుర్తుంచుకో. ఈ వెలితి నీకు తెలియట్లేదంటే ఆల్రెడీ పడిపోయావని అర్థం. సన్నిధికి వెళ్ళినా కూడా నేను వెళ్ళలేకపోయాను, అయ్యో ఈరోజు ఏం వాక్యం చెప్పారో, ఈరోజు ఏం చెప్పారో, ఏం మాట్లాడాడో దేవుడు, దేవుని సన్నిధిని కోల్పోయాను, ప్రార్థన కోల్పోయాను, ఆరాధన కోల్పోయాను, ఆయన్ని స్తుతించే భాగ్యం కోల్పోయాను, నేను నా తండ్రి ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది. ఈ స్థితి నీకు లేదనుకో. ఉందా లేదా ఈ వాక్యం? నా తండ్రి ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను ఉందా లేదా? ఆ భక్షించే ఆసక్తి నీలో లేదనుకో, నువ్వు ఆల్రెడీ పడిపోయావు అనమాట. వెళ్ళినా కూడా అప్పుడు వెళ్ళకపోయినా కూడా పడిపోయిన వారు ఏమనుకుంటారంటే, ఆత్మీయతలో పడిపోయిన వారు వెళ్ళకపోయినా పెద్ద నష్టముగా అనిపించదు వాళ్ళకి. ఒక వారమే కదా మానేశాను, ఏదో అయిపోయినట్లుగా, ఒక వారమే కదా వెళ్ళలేదు, వారం వారం వెళ్తున్నాను కదా, ఈ వారం ఇలాగ వెళ్తే తప్పేముంది, ఈ వారం చుట్టాలింటికి వెళ్తే తప్పేముంది, ఈ వారము ఫంక్షన్ చేసుకుంటే తప్పేముంది, పుట్టినరోజు ఫంక్షన్కి వెళ్తే తప్పేముంది, అక్కడికి వెళ్తే తప్పేముంది, ఇక్కడికి వెళ్తే తప్పేముంది, పడుకుంటే తప్పేముంది, నాకు ఉండేది ఆదివారం ఒక్కరోజే కదా సెలవు.
ఆ ఒక్కరోజు సెలవుకి నేను దేవుని సన్నిధికి వెళ్ళిపోయి ఆ ఒక్కరోజును పాడు చేసుకోవడం ఎందుకు, ఇవన్నీ కూడా అనిపిస్తాయి. ఎందుకంటే నువ్వు పడిపోయావు కాబట్టి. ఆ వెలితి వెలితిగా కనబడదు. చాలామంది ఇలా కూడా ఆలోచిస్తారు, అవునా కదా? నాకు ఆదివారం ఒక్కరోజే కదా డ్యూటీ నుంచి నాకు సెలవు ఉండేది, ఆ ఒక్కరోజు కూడా నేను దేవుని సన్నిధికి వెళ్ళి సగం రోజు పోగొట్టేసుకుంటున్నానే అనుకుంటారా లేదా? చెప్పాలి, అనుకుంటారా లేదా? ఖచ్చితంగా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు ఉంటారు లేరని అనకండి. ఎందుకంటే వాళ్ళు ఆత్మీయతకు దూరంగా ఉన్నారు కాబట్టి. లోకంలో పోయేదాన్ని బట్టి బాధపడతారు కానీ దేవునిలో పోయేదాని గురించి బాధపడతారు. ఆత్మీయతలో ఉంటే ఆదివారము పోతుందని బాధపడతాడు, లేకపోతే దేవుని వాక్యం పోగొట్టేసుకున్నానని బాధపడతాడు. ఆ రోజు సన్నిధి ఉంటే ఆ రోజు పోయిందంటే బాధపడతాడు. కానీ లోకంలో ఉంటే లోకంలో ఒక రోజు పోయిందని బాధపడతాడు. లోకంతో గడపలేకపోయాను, సరదాగా గడపలేకపోయాను, సరదాగా ఉండలేకపోయాను, ఇలాగ ఉండలేకపోయాను, అలా ఉండలేకపోయాను, లోకంలో ఉన్న వాటిని బట్టి బాధపడతాడు. నువ్వు దేన్ని బట్టి బాధపడుతున్నావు? దేన్ని బట్టి నువ్వు అతిశయపడుతున్నావు? ఇవే నువ్వు ఆత్మీయతలో ఎదుగుతున్నావో పడిపోతున్నావో నీకు తెలియజేసే లక్షణాలు. అర్థమైందా నీకు? ఎంతమందికి అర్థమైంది చెప్పండి. మొన్న ఒక సహోదరిని అడిగాను, అమ్మ ప్రార్థన చేసుకుంటున్నావు అంటే ఈరోజు ఇంకా చేసుకోలేదండి అంటుంది. నాకు పది గంటలకు ఫోన్ చేసింది నైటు. ఎందుకు ఫోన్ చేసిందని అడగండి. ఆవిడ భోజనం చేసింది, పడుకుంది, అంతా బాగానే ఉంది. మాగానుగా నిద్ర పడుతుంటే ఏదో ఆకారం వచ్చి మీద పడుతుంది, ఏదో ఆకారం వచ్చి మీద పడుతుంది. ఆకారం వచ్చి మీద పడుతుంటే ఏమవుతుందంటే కేకలు పెట్టి పక్కోళ్ళని ఎగ్గొడుతుంది, కానీ ఆ స్వరం అతనికి వినపడతలేదు. అతను గురకెట్టి నిద్రపోతున్నాడు. ఈమె మాత్రం ఓ కేకలు పెడుతుంది, చేయలేగిత్తలేదు అతను లెగ్గొడతకి. కేకలు మాత్రం ఈవిడికి వినపడుతున్నాయి కానీ పక్కోళ్ళకి. అప్పుడు ఉలిక్కిపడి లెగిసి మంచినీళ్ళు తాగి నాకు ఫోన్ చేసింది. తేరగా ఉండేది నేను ఒక్కనే కదా, ఎంత అర్ధరాత్రికాడైనా ఏ రూపాయి ఖర్చు లేకుండా దొరికేది నేనే. దేవునికి మహిమ కలుగును గాక. ఫోన్ చేసింది ఆమె. ఫోన్ చేసి, పాస్టర్ గారండి చచ్చిపోయాను అనుకున్నానండి అంటుంది. ఏ అమ్మా ఏమైంది అన్నాను. ఊపిరి ఆడట్లేదండి, ఆవేశం వచ్చేస్తుందండి, ప్రార్థన చేయండి, మా ఆయన ఏం ముద్దులో నిద్ర అవుతున్నాడు, ఏం పట్టించుకుంటలేదు. మరి ఆయనకి నిద్ర వచ్చింది పడుకుంటున్నాడు, నీకు దయ్యం పడితే ఆయన ఏం చేస్తాడే అంటే ఆయన కూడా పట్టాలన్నా ఇప్పుడు నీ బాధ, ఆయన కూడా దయ్యం పట్టాలన్నా? ఆయనకి తెలియదు కదా. ప్రార్థన చేయండి పాస్టర్ గారు. పోనీ లేచాక మంచినీళ్ళు తాగాక భర్తను లెగ్గొట్టిందా? ఎవరిని లెగ్గొడుతుంది?
ఇప్పుడు ఆలోచించండి, పాస్టర్ గారు ఎంతలోకు దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఇంకా నిద్రపోతున్నాడు, ఆయనకి తెలియదు పాపం ఈ స్టోరీ. ఫోన్ చేసి ఆవేశం వచ్చేస్తుంది పాస్టర్ గారు, ఊపిరి ఆడతలేదు పాస్టర్ గారు, ఏదో ఉందండి మా ఇంట్లో అంటుంది. ఏముందమ్మా అన్నాను. ఏముందండి ఏముందండి, ఒక ఆకారం అండి, తెలుస్తలేదు, ఆడ మగ తెలుస్తలేదు, మీదడిపోతుంది, నొక్కేస్తుందండి, గుండ్లు బరువెక్కిపోతున్నాయండి, ఎంత కేకలు పెడుతున్నా అర్థం కావట్లేదండి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అప్పుడు నేను అన్నాను, అమ్మ మరి ప్రార్థన చేసుకున్నావా అని అడిగాను. ఇంకా చేసుకోలేదు. ఇంకా చేసుకోలేదంటే ఆవిడ మెలకుగా ఉందా పడుకుందా అంటే ఇప్పుడు చెప్పండి, ప్రార్థనకి విలువెవరు? ప్రార్థనకి విలువెవరు? కొంతమంది సన్నిధికి వచ్చేస్తారు, ఎందుకు వస్తారో తెలియదు, వాక్యం వినరు. ప్రార్థన జరుగుతుంటే మెసేజ్లు పెట్టుకుంటారు ఫోనుల్లో, మెసేజ్లు. ప్రార్థన జరుగు వాక్యం జరుగుతుంటే దైవజనుడు చెప్తున్న వాక్యం వినరు, మెసేజ్లు పెడతారు, మెసేజ్లు ఫోనులతో చూస్తారు. చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారండి. దేవునికి దూరం అయిపోవడానికి దేవుని సన్నిధికి వచ్చే చాలామంది దూరం అయిపోతున్నారు. వారం వారం వస్తారు కానీ ప్రార్థనకు సమయం ఇవ్వరు, ప్రార్థన చేయరు, వాక్యం వినరు. వాళ్ళకి అది వెలితిగా కనబడదు. అంటే వాళ్ళు జీవిస్తున్నామన్న పేరు ఉంది కానీ మృతులే. స్తోత్రం చెప్పాలి గట్టిగా. అప్పుడు అన్నాను, నిజంగా ఈరోజు చచ్చిపోతాను అనుకున్నానంటే నువ్వు చచ్చిపోయావమ్మా ఆల్రెడీ అన్నాను నేను. ఆల్రెడీ చచ్చిపోయావు నువ్వు, బ్రతుకున్నావని ఎవరు చెప్పారు? ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేయకుండా తినేసి పడుకున్నావో శుభ్రంగా నీ పనులన్నీ చూసుకుని, అప్పుడు ఆత్మీయంగా నువ్వు చచ్చిపోయావు. ఆత్మీయంగా చచ్చిపోయావు కాబట్టి దెయ్యం వచ్చింది నీ దగ్గరికి. ఆత్మీయంగా బ్రతుకుంటే ఈ రాత్రి దర్శనంలో దేవుడే వద్దుడు నీ దగ్గరికి. దేవుడు రాకుండా దెయ్యం వచ్చిందంటే నువ్వు చచ్చిపోయావు కాబట్టి. మృతులు మృతులనే పాతి పెట్టుకుంటారు కదా, దెయ్యం దెయ్యం దగ్గరికి వస్తుంది. ఇప్పుడు నువ్వు దెయ్యానివి, కోపం వస్తుందా రాదా? వస్తుందా రాదా? అందుకే మనసులో అనుకున్నాను, బయటికి చెప్పలేదు. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకొకసారి చెప్పండి హల్లెలూయా. అలాంటి కోపం వస్తుంది కదా మరి, అందుకే మనసులో అనుకున్నాను, అలాగే ఆవిడతో చెప్పలా. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుని బిడ్డలారా గమనించండి, సన్నిధికి వచ్చినా నువ్వు వాక్యం వినకపోతే, ప్రార్థనకి సమయం ఇవ్వకపోతే నువ్వు చచ్చిపోయినట్టే లెక్క. జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నువ్వు మృతుడవే, మృతుడవే. ప్రార్థన చెయ్యాలి. ప్రార్థన చేయకపోతే ఏదో కోల్పోయినట్లుగా, ఏదో పోయినట్లుగా నీకు ఫీలింగ్స్ రావాలి. అయ్యో ప్రార్థన చేసుకోలేదు ఇంకా, నేను లోకంలో పనులు పెట్టుకుని ప్రార్థనకి సమయం లేదు, మోకరించలేదు, మోకరించట్లేదు, ప్రార్థన చేయలేకపోతున్నాను. ఈ ఫీలింగ్స్ నీకు వచ్చినాయి అంటే దేవునికి దగ్గరగా ఉన్నావని అర్థం. నీకు అర్థమవుతుంది, వెళితేంటో అర్థమవుతుంది.
సన్నిధికి వెళ్ళకపోతే బాధపడిపోతున్నావు చూడు, అయ్యో వెళ్ళలేకపోయినా వెళ్ళలేక నీకు వెళితేంటో అర్థమవుతుంది, నీ కొదువేంటో అర్థమవుతుంది. అంటే నువ్వు బ్రతికున్నావని అర్థం. స్తోత్రం చెప్పాలి గట్టిగా, అవునా కదా? మాట్లాడవే. నీకు ఆరోగ్యం ఉంది, అందుకే నీకు ఆ ఆసక్తి నిన్ను భక్షిస్తుంది. అయ్యో వెళ్ళలేకపోయానన్న ఆసక్తి నిన్ను భక్షిస్తుంది, ప్రార్థన చేయలేకపోయానన్న ఆసక్తి నిన్ను భక్షిస్తుంది, అయ్యో వాక్యం వినలేకపోయానే, వాక్యం చదవలేకపోయానన్న ఆసక్తి నిన్ను భక్షిస్తుంది. అదొక వెలితిలా కనబడుతుంది. టయానికి భోజనం చేయకపోతే ఆకలి నీకు ఏ విధంగా గుర్తు చేస్తుందో అదే విధంగా నీకు ఈ విషయం గుర్తు చేస్తుంది. అంటే నువ్వు ఆరోగ్యంగా ఉన్న ఆత్మీయతలో, అందుకని గుర్తు చేస్తుంది, భక్షించబడుతుంది, నీకు ఆ వెలితి కనబడుతుంది. అదే అనారోగ్యంగా ఉన్నవాడికి ఆకలి అయ్యేది కదా, అన్నం తినాలనిపించదు కదా. అయితే నువ్వు సన్నిధికి వెళ్ళాలనిపించట్లేదంటే, వాక్యం వినాలనిపించట్లేదంటే, ప్రార్థన చేయాలనిపించట్లేదంటే, ఆకలి నీకు లేదంటే ఆత్మీయంగా నువ్వు రోగివైపోయావని అర్థం. ఆత్మీయ రోగిష్టోడు అని అర్థం, ఆత్మీయ రోగిష్ఠురాలు అని అర్థం. ఆమేన్ చెప్పాలా?